హాయ్ ఫ్రెండ్స్, విఘ్నేశ్వరుణ్ణి స్త్రీ రూపంలో అలంకరించే ఏకైక శక్తిపీఠం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సతీదేవి శరీర అవయవాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా భక్తులతో పూజలు అందుకుంటున్నాయి. అలాంటి శక్తిపీఠాల్లో ఒకటి suchindram శక్తిపీఠం. ఇది హిందువులకు ప్రధాన మతపరమైన ప్రదేశం. ఈ ఆలయం భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలోని కన్యాకుమారిలో ఉంది. suchindram శక్తిపీఠాన్ని తునుమలయాన్ లేదా స్థనుమలయ దేవాలయం అని కూడా అంటారు. suchindram శక్తిపీఠం దేవాలయంలో ఆలయ ప్రధాన దేవతలు శివుడు, విష్ణువు, బ్రహ్మ ఒకే రూపంలో కనిపిస్తారు. ఈ రూపాన్ని స్థనుమలయం అని పిలుస్తారు. ఈ ఆలయం శైవ, వైష్ణవ శాఖల్లో అతి ముఖ్యమైన దేవాలయాల్లో ఒకటి. స్థనుమలయ అనే పదం త్రిమూర్తులు అని అర్థం. స్థను అంటే శివుడు, మల్ అంటే విష్ణువు, ఆయా అంటే బ్రహ్మ. ఏడు అంతస్తుల అద్భుతమైన తెల్లని ఆలయ గోపురం చాలా దూరం నుంచే కనిపిస్తుంది. suchindram ఆలయ నిర్మాణం నైపుణ్యానికి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇంకా ఈ ఆలయం గురించి చాలా వివరాలను తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ ఆలయం సతీదేవి యాభై ఒక్క శక్తి పీఠాల్లో ఒకటి. ఈ ఆలయంలో శక్తి నారాయణి రూపంలో పూజలు అందుకుంటుంది. పురాణాల ప్రకారం సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా ఆవిర్భవించాయి. వీటిని చాలా పవిత్రమైన తీర్థస్థలాలుగా భావించి హిందువులు పూజిస్తారు. పురాణాల ప్రకారం సతీదేవి తన తండ్రి దక్షుడు చేసిన యజ్ఞంలో దూకి ప్రాణత్యాగం చేసింది. అప్పుడు శంకరుడు సతీదేవి మృతదేహాన్ని మోస్తూ విశ్వమంతా ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఆ సమయంలో విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండించాడు. అప్పుడు యాభై ఒక్క భాగాలుగా సతీదేవి శరీరం విభజించబడింది. ఇలా సతీదేవి దంతాలు పడిన ప్రదేశం suchindram శక్తిపీఠమని నమ్మకం. విఘ్నాలకధిపతి గణపతిని రకరకాల భంగిమలలో పూజిస్తారు. అయితే ఈ శక్తిపీఠంలో అమ్మవారు నారాయణి రూపంలో పూజలు అందుకుంటుందిగా, గణపతి స్త్రీ రూపంలో అంటే విఘ్నేశ్వరి రూపంలో పూజిస్తున్నారు. ఇలా గణపతిని స్త్రీ రూపంలో పూజించడం దేశంలో మరెక్కడా ఉండదు.
ఆలయంలో దాదాపు ముప్పై చిన్న పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఒక చోట విష్ణుమూర్తి విగ్రహం ఉంది. ఆలయంలోకి ప్రవేశించిన వెంటనే సీతారాముల విగ్రహం కుడివైపున ప్రతిష్ఠించబడింది. సమీపంలో గణేశుడి ఆలయం, దాని ముందు నవగ్రహ మండపం ఉంది. ఈ మండపంలో తొమ్మిది గ్రహాల విగ్రహాలు అందంగా నిలబడి ఉన్నాయి. అలంగర్ మండపంలో నాలుగు సంగీత స్తంభాలు ఇక్కడ ఆకర్షణీయంగా కనిపిస్తూ పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఆలయంలోకి ప్రవేశించగానే కుడివైపు ఉన్న అలంగర్ మండపంలో ఒకే గ్రైనైట్తో చెక్కబడిన నాలుగు సంగీత స్తంభాలున్నాయి. ఈ స్తంభాలు మృదంగం, సితారా, తంబూరా, జలతరంగ వంటి వంటి వాయిద్యాల ధ్వనులను వినిపిస్తుంది. ఇక ఈ వీడియోలో అయితే విఘ్నేశ్వరుణ్ణి స్త్రీ రూపంలో అలంకరించే ఏకైక శక్తిపీఠం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching this video.